ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులు, ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు వాక్యంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుందాం. మోహనతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను నాయన. ఆకాశం నీ సింహాసనం, భూమి నీ పాదపీఠం తండ్రి, మరి పాద సన్నిధి ప్రభు. ఇంతవరకు నాయన ఆరాధనలో మీరున్నారు తండ్రి, పాటల్లో మీరున్నారు తండ్రి, పరిశుద్ధాత్మ నడిపింపులో మీరున్నారు, సాక్ష్యంలో మీరున్నారు తండ్రి. ప్రభా, నీ బిడ్డలకు నీ వాక్యం చెప్పుచుండగా అపవిత్రమైన పెదవుల అగ్ని చేత కాల్చిన శరీరాన్ని మరుగుపరిచి, మానవ స్వరాన్ని మరుగుపరిచి, దైవస్వరంతో మాట్లాడి దర్శించి నీ కృపను కుమ్మరించి నీ నామానికి నువ్వు మహిమను ఘనతను ప్రభావం పొందుకోమని యేసునామమున అడుగుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే అండి, నీవు నా ముఖమును చూడజాలవు, నీవు నా ముఖమును చూడజాలవు.
చూడజాలవు.
నిర్గమకాండము 33వ అధ్యాయం అండి, 17వ వచనం చూద్దామండి.
కాగా యెహోవా నీవు చెప్పిన మాట చొప్పున
కాగా యెహోవా నీవు చెప్పిన మాట చొప్పున చేసెదను.
చేసెదను. నీ మీద నాకు కటాక్షము కలిగినది.
నీ మీద నాకు కటాక్షము కలిగినది.
నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదునని మోషేతో చెప్పగా.
నీ పేరుని బట్టి నిన్ను ఎరుగుదునని మోషేతో చెప్పగా. ఇక్కడ ఏమంటున్నాడండి దేవుడు? కాగా యెహోవా నువ్వు చెప్పిన మాట ఎవరికి నచ్చిందంటండి? దేవుడికి నచ్చిందంట. ఎవరికి నచ్చాలండి? మన నడవడి, మన యొక్క ప్రవర్తన, మన మాట, మనం చేస్తున్న పనులు అన్నీ కూడా మనుషులకు నచ్చకపోయినా పర్లేదు కానండి, ఎవరికి నచ్చాలండి?
యేసయ్య. దేవునికి.
దేవుడికి నచ్చాలి. దేవుడు మరి దేవుని పట్ల మనం చేస్తున్న పనులన్నీ దేవుడికి ఇష్టం అవ్వాలా, మనం ఇష్టం అవ్వాలి, మన పనులు ఇష్టం అవ్వాలి, మన చేష్టలు ఇష్టం అవ్వాలి, మనం చేసిన ప్రతిదీ కూడా ఆయన దృష్టిలో ఇష్టంగా ఉంటేనే ఆయన కరుణ, ఆయన కటాక్షం మన మీద ఉంటుంది. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఆయన కరుణ కటాక్షం మన మీద ఉండదు. ఎందుకంటే ఎప్పుడైతే మనం దేవుడు హెచ్చిస్తామో, ఎప్పుడైతే మనం దేవుని ఆరాధిస్తామో, ఎప్పుడైతే దేవుని ఘనపరుస్తామో అప్పుడే దేవుని యొక్క కరుణ కటాక్షము మన మీద ఉంటుందండి. ఇక్కడ మోషేనటండి ఎవరు కరుణించారండి? ఎవరు కటాక్షం ఉందండి ఇక్కడ మోషే మీద? దేవుని కటాక్షం ఉందండి. అలాగే మన మీద ఎవరు కటాక్షం ఉందండి? దేవుని కటాక్షం ఉంది. దేవుని కటాక్షం, దేవుని కరుణ ఉంది కనుక నువ్వు ఈ యొక్క మందిరంలోకి వచ్చి కూర్చొని ఈ యొక్క వాక్యాన్ని వినగలుగుతున్నావు. లేకపోతే నువ్వు ఇలా, ఎందుకంటే మరి ఈ సమయంలో ఎంతోమంది లోకంలో ఉండి వాళ్ళ ఇష్టానుసారంగా ఉంటున్నారు. కానీ అలా కాదు, కానీ నువ్వైతే అలా కాదు. ఏమన్నావు చెప్పండి? నువ్వు రక్షణ తీసుకున్న నీవు ఎక్కడికి వచ్చావు? దేవుని మందిరంలోకి వచ్చావు. వచ్చి దేవుని మాటలు వింటున్నావంటే అది ఒక దేవుని యొక్క కృపే, ఒక దేవుని యొక్క కరుణే. అందుకే అంటున్నాడు ఇక్కడ. ఏమంటున్నాడండి ఇక్కడ? ఏం చెప్తున్నాడండి? అతడు చూడమా, నీ పేరుని బట్టి నేను నిన్ను ఎరుగుదునని మోషేతో చెప్పిన తర్వాత 18, 19 అమ్మా.
అతడు అతడు దయచేసి నీ మహిమను నాకు చూపుమనగా ఆయన నా మంచితనమయు నీ ఎదుట కనపరిచెదను.
అతడు దయచేసి నీ మహిమను నాకు చూపుమనగా ఆయన నా మంచితనం అంతయు నీ ఎదుట కనపరిచెదను.
యెహోవా అను నామమును నీ ఎదుట ప్రకటించెదను.
యెహోవా అను నామమును నీ ఎదుట ప్రకటించెదను.
నేను కరుణించువాన్ని కరుణించెను.
నేను కరుణించు వారిని కరుణించెదను.
ఎవని యందు కనికరింపబడితెనో వాని యందు కనికరపడితెననెను.
ఎవని యందు కనికరింపబడుదునో వాని యందు కనికరపడుతున్నాను. ఎందుకంటే ఏమంటున్నాడంటే, అయినా నా మంచితనం ఎదురు కనపరిచాను కదయా, నేను మంచోడినా చెడ్డోడినా నేను ఏంటన్నది అంతా నా గురించి నీకు తెలుసు కదా. మోషే దేవుడితో మాట్లాడుతున్నాడు, నువ్వన్నీ ఎరుగుతున్నావు కదా, అన్నీ తెలుసు కదయా, కనుక మరి నేను నీ మహిమను చూడాలనుకుంటున్నానయ్యా, నిన్ను నేను చూడాలనుకుంటున్నానయ్యా అన్నప్పుడు అంటే దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడండి, నేను నీకు అన్నీ చూపించాను, అన్నీ సమస్తం నీకు నా యొక్క మహిమను చూసావు, నేను నా యొక్క నీ ఏం చూసావండి, మహిమ చూసావు, నా యొక్క కార్యాలు చూసావు, నా యొక్క అద్భుతాలు చూసావు, నేను చేసిన ఆశ్చర్యకార్యాలు చూసావు, అన్నీ నువ్వు చూసావు. మరి నువ్వు ఇంకా ఏం చూడాలనుకుంటున్నావు? కానీ నేనైతే మాత్రం ఒకటి అంటున్నాను, ఏమంటున్నానంటే నేను ఎవరిని కరుణిస్తానో వాళ్ళే కరుణిస్తాను, ఎవరిని దీవిస్తానో వాళ్ళని దీవిస్తాను, ఎవరి పట్ల కనికరం పడతానో వాళ్ళ పట్ల కనికరం పడతాను.
ఎవరిని వాళ్ళ పట్ల కనికరిస్తాను.
ఎవరి ఇష్టం అండి అది? నీ ఇష్టమా నా ఇష్టమా మోసే ఇష్టమా కాదు. ఎవరి ఇష్టం చెప్పండి?
దేవుని ఇష్టం.
దేవుని ఇష్టం, పాస్టర్ గారి ఇష్టం కాదు. ఎవరి ఇష్టం చెప్పండి? దేవుడి ఇష్టం.
దేవుని
దేవుడు నిన్ను ఆస్వాదించాలంటే, దేవుడు నిన్ను దీవించాలంటే, దేవుడిని హెచ్చించాలంటే, దేవుడిని రోగం తీసివేయాలంటే, నీకున్న సమస్యలు కొట్టివేయాలంటే, నీ అప్పు బాధ నుంచి నీకు విడుదల కలగజేయాలంటే ఎవరి ఇష్టం అండి?
దేవుడు.
దేవుని ఇష్టం.
దేవుని ఇష్టం.
మనుషుల ఇష్టం ఎంత మాత్రం కాదు. మనుషులు ఏమి చేయలేరు, మనుషులు నిమిష మాత్రులు. నీ యందు దేవుడి కనికరం కావాలి, నీ యందు దేవుని యొక్క కటాక్షం కావాలి.
కనికరం.
అది అందుకని నేను కనికరమూర్తిని, కనికరిస్తున్నాడంట, ఆయన కరుణిస్తాడంట ఏ సమయానికి. అందుకోసం ఆయన కరుణ కోసం ఎదురు చూడు, ఆయన కరుణ కోసం, ఆయన కనికరం కోసం నువ్వు కనిపెట్టి ప్రార్థించి, ఇదిగో నాయన నా కుటుంబ స్థితి నీకు తెలుసయ్యా, ఇదిగో నాకున్న రోగం నువ్వు చూస్తున్నావయ్యా, నాకున్న సమస్యలు నువ్వు చూస్తున్నావు, నా బిడ్డల విషయంలో, నా భర్త విషయంలో, నాకున్న ప్రతి విషయంలో నువ్వు తప్ప నాకు ఎవరు లేరు, అందుకే నీ పాదాలే పట్టుకుంటున్నాను, నువ్వే నా కుటుంబానికి విడుదల కలగజేయాలి. నువ్వు ఈ రోజు కాకపోయినా రేపైనా నన్ను కరుణిస్తావని, నన్ను కనికరిస్తావని, నా పట్ల జాలి చూపించి నాకున్న ఈ సమస్య నుంచి విడిపిస్తావని ఎదురు చూస్తున్నాను. ఎవరైతే ప్రార్థిస్తారో వారి జీవితాల్లో ఖచ్చితంగా ఆయన ఏం చూపిస్తాడంటే కరుణ కురిపిస్తాడంటే, కనికరం కురిపిస్తాడంట.
కనికరం.
ఆయన కనికరం, ఆయన కరుణ నీకు కావాలంటే నువ్వేం చేయాలి చెప్పండి? ఎలా ఉండాలి చెప్పండి? దేవుని యందు భయభక్తులు
దేవునికి
దేవుని యందు.
కలిగి దేవుని యందు మరి ఎలా ఉండాలి చెప్పండి?
లోబడి.
ప్రేమ కలిగి ఉండాలి, దేవుని ప్రేమించేవానిగా ఉండాలి. దేవుని ప్రేమించే దానిగా ఉండి ఉన్నప్పుడు దేవుని యొక్క కృపను పొందుకుంటే, ఇక్కడ మోషే అంటున్నాడు, మోషే అన్నప్పుడు దేవుడు అంటున్నాడు, నేను ఎవరిని కరుణించాలనుకుంటే వారినే కరుణిస్తాను, ఎవరిని కనికరించాలంటే వాళ్ళనే కనికరిస్తాను, అది నా ఇష్టం, నీ ఇష్టం కాదు.
అది నా ఇష్టం.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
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 మనుషులు ఎవరు ఆశీర్వాదాలు ఇవ్వాలండి, మనుషులు ఎవరు కూడా నిన్ను దీవించలేరు, కానీ నిన్ను దీవించేది ఎవడంటే దేవుడు మాత్రం. ఆయన పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుకుంటారు. ఆ శక్తి పొందుకున్నప్పుడు దేవుని కృప మిమ్మల్ని ఆవరిస్తుంది. మేము అపారమండి, నిమిషం మాత్రమే దేవుని పనివారు, మేము దేవుని పని చేసుకుంటూ పోతూ ఉంటాం. దేవుడు ఏం చేయమంటే అది చేయడమే మా పని. దేవుని యొక్క ఆత్మ మా మీదకి వచ్చినప్పుడు అద్భుతాలు ఆశ్చర్యకార్యం జరిగిస్తేనే జరుగుతాయి. మేము మనుషులు ఎవరు చేసిన అద్భుతాలు జరిగేది కాదండి. ఆశ్చర్యకార్యం చేసే దేవుడు, అద్భుతకార్యం చేసే దేవుడు. ఆ కరుణామయుడు అంటున్నాడు, ఏమంటున్నాడు చెప్పండి? నేను ఎవరిని కరుణిస్తానో వాళ్ళే కరుణిస్తాను, ఎవరిని కనికరిస్తానో వాళ్ళే కనికరిస్తాను అనేసి అంటాడు.
వాళ్ళనే కనికరిస్తాను.
ఇక్కడ మోషేకి వివరంగా చెప్తున్నాడంట. అక్కడ మోషే ఏమడుగుతున్నాడండి? దేవుని మహిమను చూడాలని, దేవుని చూడాలని, దేవుని స్వయంగా చూడాలని ఆశపడి అడుగుతున్నప్పుడు దేవుడు చెప్తున్న మాట అండి. ఇక్కడ చదివిన తర్వాత, మరియు ఆయన
మరియు ఆయన నీవు నా ముఖమును చూడజాలవు,
నీవు నా ముఖమును చూడజాలవు.
చూడజాలవు. ఏ నరుడును నన్ను చూచి బ్రతుకుడనెను.
ఏ నరుడును నన్ను చూసి బ్రతుకుడన్ను.
మరియు యెహోవా ఇదిగో నా సమీపమున ఒక స్థలమున్నది, నీవు ఆ బండ మీద నిలవవలెను.
మరియు ఇది యెహోవా ఇదిగో నా సమీపమున ఒక స్థలం ఉన్నది, నీవు నా బండ మీద నేను నిలవంటే ఇక్కడ ఏమన్నాడంటే, ఆయన నా మంచితనం చూసావు, అన్ని చూసావు, కానీ నువ్వు నన్ను చూడాలనుకుంటున్నావు, కానీ నువ్వు నన్ను ఎట్టి పరిస్థితుల్లో చూడలేవు. ఏ నరుడు కూడా నన్ను చూసి ఏమన్నాడంటే బ్రతకడంట. ఎవరన్నా దేవుడు చూసారండి? ఆ మహోన్నతిని, ఆ మహాగుణ్ణి, ఆ సర్వశక్తుడైన యేసయ్య అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడు నా దేవుణ్ణి ఎవరు కూడా స్వయంగా ఎవరు చూడలేదండి. ఏం చూసారు చెప్పండి? ఆయన యొక్క మహిమని చూసారంతే, ఆయన యొక్క వెలుగును చూసారంతే, ఆయన యొక్క స్వరం విన్నారంతే తప్ప కానీ ఆయన అసలు రూపాన్ని ఎవరు కూడా చూడలేదండి.
చూడలేదు,
అసలు రూపాన్ని ఎవరు కూడా చూస్తే మనుషులు ఎవరు కూడా బ్రతకరు.
బ్రతకరు.
కనుక ఇక్కడ అంటున్నాడు అనమాట, ఏ నరుడు కూడా నన్ను చూడడు, కానీ నేను మరి ఒక నీకు చూసిన ఒక నీకు చూపిస్తాను, నేను ఒక బండ మీద నిలబడతాను, అప్పుడు నువ్వేం చేయాలి అక్కడ ఆ తర్వాత నేను చెప్తాను.
నన్ను చూడలేదు, నిల్చోబెడతాను.
ఇక్కడ చెప్తున్నాడు చూడండమ్మా.
నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతితో నిన్ను కప్పెదను.
నా మహిమ నిన్ను దాటి నిచ్చుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళే వరకు నా చేతితో నిన్ను కప్పింది. దేవుని నామానికి మహిమ.
ఆమేన్.
ఏమంటున్నాడండి?
హల్లెలూయా.
నేను బండ మీద నిలబడతాను, ఆ బండ సందులోంచి నేను వెళ్ళిపోతున్నప్పుడు ఆ బండ సందులో నువ్వు నాకు కనబడతావు. ఆ కనబడినప్పుడు నువ్వు నాకు కనబడకుండా నా చేతి నీడ కింద నిన్నేం చేస్తాను అంటున్నాడు? కప్పేస్తాను అంటున్నాడు.
కప్పెత్తాను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ఎవరికండి మోషేకి ప్రమాదం జరగకుండా, మోషేకి మరి మరణం జరగకుండా ఉండటం కోసం అంటే ఆ దేవుని యొక్క రూపం చూడకూడదు కనుక ఏం చేశాడంటే ఆయన చేతి నీడ కింద కప్పాడంట.
హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
ఆపద రాకుండా, కష్టం రాకుండా, మరణం రాకుండా, మన దుష్టుడు మనల్ని ఎంటాడకుండా, దుష్టుడు మన దుష్టక్రియలు మరి అనేకమైన విధమైన వ్యాధులు మనం తాకకుండా ఈ రోజు మనల్ని ఎవరు కాపాడుతున్నారు చెప్పండి?
యేసయ్య.
దేవుని బలమైన హస్తం, ఆయన హస్తం నీ కుటుంబాన్ని కాపాడుతుంది, నీ బిడ్డలను కాపాడుతుంది, నీకున్న సమస్తాన్నే కాపాడుతుంది. ఆ బలమైన హస్తమే, ఆ రక్షణ హస్తమే, ఆ బలమైన హస్తం నా చేతి నీడ. దేవుని నామానికి మహిమ కలుగుతుంది. ఏంటండి నీడ అంటే? దేవుడి నీడ పడితేనే నీకు ఇలా ఉన్నామంటే మరి అసలైన చేతిని చూసినా అసలైన రూపాన్ని చూస్తే నువ్వు నేను ఏమైపోతాను చెప్పండి? మనం ఏమైపోతాం మనకే తెలియదండి అసలు. అందుకోసం ఇక్కడ అంటున్నాడండి, చేతి నీడ కింద నిన్ను నేను కప్పుకుంటానే, అప్పుడు ఆ బండ సందులో నిన్ను నేను ఉంచుతాను అంటున్నాడు. దేవుడు నిన్ను ఎక్కడ ఉంచాలనుకుంటున్నాడు, ఏమి చేయాలనుకుంటున్నాడో, నీ పరిస్థితిని ఎలా మార్చేయాలనుకుంటున్నాడో ఆయన చిత్తం కానీ మన చిత్తం కాదు, ఆయన ఇష్టం కానీ మన ఇష్టం కాదు. ప్రభా నీ జీవితంలో జరగలేని జరుగుతున్నాయేమో, బాధల్లో ఉన్నావేమో, కష్టాల్లో ఉన్నావేమో, ఇదేంటి అందరూ బాగున్నా నా పరిస్థితి ఎలాగైపోయింది అనుకుంటున్నావేమో, అయినప్పటికీ భయపడకు. దేవునికి నీ పట్ల దేవునికి ఒక సంకల్పం ఉంది. దేవుడు నిన్ను కరుణించాలనుకుంటున్నాడు, నిన్ను కనికరించాలనుకుంటున్నాడు. ఆయన కనికరం చూపించి కరుణ చూపించాడంటే నువ్వు అనుకున్న నీ సమస్తం కూడా అతి త్వరలోనే జరుగుతాయి. గర్భం లేదని బాధపడక్కర్లేదు, వివాహం కావట్లేదని బాధపడక్కర్లేదు. లేదంటే మరి ఇంకా ఇంకా అసలు విషయాలు ఏంటి చెప్పండి? ఎప్పుడు చూసినా ఇదే రోగము, నువ్వు రోగస్తురాలు, నువ్వు ఇలాగ ఉంటావని అని నిన్ను బాధ పెడుతున్నారేమో. అస్సలు బాధపడద్దు. ఎందుకంటే నువ్వు నమ్ముకున్న దేవుడు నమ్మదగిన వాడు, ఇశ్రాయేలు కాపాడుతున్న దేవుడు కొనకలేదు, నిద్రపోలేదు కనుక అటువంటి గొప్ప దేవుని కలిగి ఉన్నావు కనుక నువ్వు భయపడక్కర్లేదు, కానీ ధైర్యం కలిగి నిబ్బరం కలిగి నిలబడు, దేవుడే నిన్ను ఆయన చూసుకుంటాడు.
కొనకడు, నిద్రపోడు.
ఇక్కడ చూద్దాం తర్వాత 23.
నేను నా చెయ్యి తీసిన తరువాత నా వెనుక పార్శ్వమున చూచెదవు, కానీ నా ముఖము నీకు కనబడదని మోషేతో చెప్పెను.
నేను నా చెయ్యి తీసిన తర్వాత నా వెనుక పార్శ్వమును చూసెదవు, కానీ నా ముఖము నీకు కనపడదని మోషే చెప్పిన ఏమంటున్నాడండి, నేను ఆ బండ సందులో నువ్వు ఉన్నప్పుడు, నేను దాటి వెళ్ళిపోతున్నప్పుడు ఈ చెయ్యి నేను ఎప్పుడైతే తీసేస్తాను, తీసేసినప్పుడు నువ్వు నా వెనక పార్శ్వాన్ని మాత్రమే చూస్తావు, కానీ నన్ను నువ్వు చూడవు.
చూడలేవు.
చూసారు ఎంత గొప్ప సంగతి అండి. ఆశపడే ప్రాణాన్ని తృప్తి ఆశపడ్డాడు. ఏమని ఆశపడ్డాడండి?
దేవుణ్ణి చూడాలని
దేవుని స్వరూపాన్ని, దేవుని యొక్క పూర్తి మహిమను అంతా చూడాలని ఆశపడ్డ మోషేకి దేవుడు ఏం చేశాడు చెప్పండి? ఆయన యొక్క వెనక పార్శ్వను మాత్రమే చూపించాడు. ఆయన ముందు పార్శ్వం చూస్తే నువ్వు నేను సత్తాం వెంటనే. చూసారా, అంత భయంకరమైన అంత ఆ ఎలుగుని ఆ మహిమను మనం తట్టుకునే శక్తి మనకు లేదు. మన శరీరరీత్యా ఎలా ఉన్న ఆత్మరీత్యా మనం ఏమైపోతాం చెప్పండి? చనిపోయిన వారు అయిపోతాం. కనుక మరి అటువంటి యొక్క విధి కలగకుండా ఉండాలని దేవుడు ఏం చేశాడంటండి, తన ఆశను తీర్చడం కోసం ఏం చూపించాడంటండి? తన వీపుని చూపించాడంట, తన వెనక పార్శ్వాన్ని చూశాడంటే ఎవరండి?
చూపించు
మోషే. ఇక్కడ ఏమంటున్నాడండి, నా ముఖము నీకు కనపడదు కానీ వెనక పార్శ్వం నువ్వు ఖచ్చితంగా చూస్తామనండి.
చూచెదవు.
అలా అట్టి రీతిగానే మోషే వెనక పార్శ్వాన్ని చూశాడంటండి. చూసారా, తర్వాత ఏముందో చూద్దామమ్మా.
మరియు యెహోవా మోషేతో మొదటి పలకల వంటి మరి రెండు రాతి పలకలను చెక్కుము.
మరియు యెహోవా మోషేతో పలకల మొదట పలకల వంటి మరి రెండు రాతి పలకలను చెక్కుము.
నీవు పగులగొట్టిన మొదటి పలక మీదనున్న వాక్యములను నేను ఈ పలకల మీద వ్రాసెదను.
నీవు పగలగొట్టిన మొదట పలక మీదనున్న వాక్యములను నేను ఈ పలకల మీద రాసేతను. మరి ఆల్రెడీ ముందు మోషే 40 రోజులు రాత్రి పగలు ఉపవాసం ఉండి దేవుని చేరాత చేత, దేవుడే స్వయంగా వచ్చి రాసిన రాత చేత ఉన్న పలకలు ఏం చేశాడు చెప్పండి? ఇశ్రాయేలు చేసిన పాపం విషయమే ఇశ్రాయేలు మీద కోపపడి ఏం చేసి పలకలను పడకలు కొట్టేశాడు. పగలు కొట్టేసిన మరలా మళ్ళీ కొండ ఎక్కించాడు దేవుడు. ఆ యొక్క సీనాయి కొండ మీదకి మళ్ళీ మోషే ఎక్కిన తర్వాత మరి మోషే మరి దేవుడిని తోటి మాట్లాడిన తర్వాత మరి ఆ యొక్క మోషే వచ్చిన ఉద్దేశం ఏంటండి? ఈ ప్రజలకు మళ్ళా ఆ వర్తమానం దేవుడిచ్చిన ధర్మశాస్త్రాన్ని వాళ్ళకి అందించాలంటే ఆ ధర్మశాస్త్రంలో ఉన్న వాక్యాలన్నీ మళ్ళీ వాడు ఆయనకి మరి దేవుడు మాట్లాడాలి కదా. ఆ విషయం వచ్చినప్పుడు అటండి ఇక్కడ దేవుడట చెప్తున్నాడంటే మోషేతో ఏం చెప్తున్నాడంటే, మరి నువ్వు ఒక పగలు కొట్టేసిన పలకలు లాంటి పలకలు నేను మరలా నీకు నేను ఇస్తాను. ఒక పలక మీద నువ్వు నా చేరాత నువ్వు మరలా నువ్వు చూస్తావు కనుక నువ్వు ఎలా ఉండాలంటున్నాడండి, నువ్వు సిద్ధపాటుగా ఉండు, నువ్వు సిద్ధపాటుగా ఉండు, నా మాటను విని ఈసారి నా మాటలు నువ్వు ఆ పలక మీద రాసినప్పుడు దాన్ని శ్రద్ధగా ఏమంటున్నాడండి ఇక్కడ చూడండి. మొదటి పలకం ఏం చెప్పాడు చూడండి.
ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరం మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెననెను.
ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరం మీద నా సన్నిధిని నిలిచి ఉండవలను. సీనాయి పర్వత శిఖరము మీద అగ్నితో దిగి వచ్చిన నాదుడి యెహోవా, సీనాయి పర్వత శిఖరము మీద అగ్నితో దిగి వచ్చిన నాదుడు యెహోవా, నీ దేవుడైన యెహోవాను నేనే గదా, నన్నుగాక వేరొకను పూజింపవలదు, నీ దేవుడైన యెహోవాను నేనే గదా, నన్నుగాక వేరొకను పూజింపవలదు. సీనాయి పర్వత శిఖరము మీద అగ్నితో దిగి వచ్చిన నాదుడు యెహోవా, అగ్నితో దిగి వచ్చిన నాదుడు యెహోవా. మరి నీవు ఆ సీనాయి పర్వతం మీదకి ఎక్కురా, అక్కడ నేను ఎలా దిగి వస్తానంటున్నాడండి? అగ్నితో దిగి వస్తాడండి, అగ్ని మహిమతో దిగి వస్తాడంటండి. అగ్నితో దిగి వచ్చిన దేవుని యొక్క మాటలు నీవు అక్కడ నీవు రాయగలుగుతావు. కనుక సిద్ధపాటుగా ఉండు. నువ్వు సీనాయి పర్వతము ఆ యొక్క సీనాయి కొండ మీదకి మరి ఏ నరుడు కూడా ఎక్కటాకే సరిపడు. ఇక్కడ ఇంకో చదవమ్మా.
ఏ నరుడును నీతో ఈ కొండకు రాకూడదు.
ఏ నరుడును నీతో నీ కొండకు రాకూడదు.
ఏ నరుడును ఈ కొండ మీద ఎక్కడనైనను కనబడకూడదు.
ఏ నరుడును ఈ కొండ మీద ఎక్కడ నన్ను కనబడకూడదు.
ఈ కొండ ఎదుట గొర్రెలనైనను ఎద్దులనైనను మేయకూడదని సెలవిచ్చెను.
ఈ కొండ ఎదుట గొర్రెలైనను ఎద్దులనైనను మేయకూడదని సెలవిచ్చెను. ఏమంటున్నాడండి? ఎద్దులనైనా ఏవి కూడా ఈ కొండ మీద ఇంకెవరు నరుడు కానీ మనుషులు ఎవరు కూడా ఏం చేయకూడదు చెప్పండి, అక్కడ ఉండకూడదంట, మోయకూడదంట. ఎవరు కూడా అక్కడ ఉండటానికి లేదు. ఎవరు ఉండాలి చెప్పండి అక్కడ? ఈ మోషే ఎన్నుకున్న మోషే ఉండాలి. తర్వాత ఎవరు ఉండాలండి? దేవుడు ఉండాలన్నమాట. ఆ దేవుడు చెప్పిన మాటలు, ఆ దేవుడు చెప్పినవన్నీ కూడా ఆ రాతి పలకల మీద ఆయన ఇచ్చిన ఆ యొక్క ధర్మశాస్త్రం ఆ రాతి పలకల మీద రాయబడి చెక్కబడుతున్న ఆ యొక్క మాటలు మాత్రమే మరి ఈ యొక్క మోషే ఆలకించాల్సిందండి. ముందుగానే మోషేతో ఎవరు మాట్లాడుతున్నారు చెప్పండి? దేవుడు మాట్లాడుతున్నాడంటండి. ఇక్కడ చూద్దామండి తర్వాత.
కాబట్టి అతడు మొదటి పలక వంటి రెండు రాతి పలకలను చెక్కెను.
కాబట్టి అతడు మొదట పలక వంటి రెండు రాతి పలకలను చెక్కును.
మోషే తనకు యెహోవా ఆజ్ఞాపించినట్లు ఉదయమునందు పెందలకాడే లేచి ఆ రెండు రాతి పలకలను చేత పట్టుకుని సీనాయి కొండ ఎక్కగా మేఘములో యెహోవా దిగి అక్కడికి అతనితో నిలిచి యెహోవా అనునామమును ప్రకటించెను.
మోషే తనకి యెహోవా ఆజ్ఞాపించినట్లు ఉదయమునందు పెంతల కడే లేచి ఆ రెండు రాతి పలకలను చేత పట్టుకొని సీనాయి కొండ ఎక్కగా మేఘములో యెహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవా యెహోవా నామమును ప్రకటించిన. చూసారంటే ఎప్పుడైతే మరి ఈ యొక్క మోషే రెండు రాతి పలకలు పట్టుకొని ఆ సీనాయి కొండ ఎక్కాడు, అక్కడికి ఎవరు దిగి వచ్చారండి? దేవుడు దిగి వచ్చాడండి. దేవుడు దిగి వచ్చి ఆయన చెప్పవలసిన మాటలు అంటండి అక్కడ ఆయన పలుకుతున్నాడండి. దేవునామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
మన దేవుడు గొప్ప దేవుడు, మన దేవుడు శక్తిమంతుడు, మన దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన ఏదైనా చేయగలడు. ఆయనకు అసాధ్యం ఈ లోకంలో ఏమీ లేదు. తెలిసి తెలియక మోషే చేసిన తప్పులు, ఇశ్రాయేలు చేసిన తప్పులు క్షమించి మరలా ఇశ్రాయేలుకి ఏమి ఇచ్చాడు చెప్పండి? ధర్మశాస్త్రాన్ని ఇవ్వటానికి రాతి పలకలను తీసుకొని రమ్మన్నాడు. దేవుడు యొక్క మాటలు చెప్పటానికి, దేవుని యొక్క ధర్మశాస్త్రంలో ఉన్న ఒక దేవుడు ఇచ్చిన వాగ్దానాలని దేవుడు మరి ఆ యొక్క మోషేకి చెప్పడం కోసం ఇశ్రాయేలుకి ఏదైతే చేయాలో, ఏదైతే చేయకూడదో, ఏదైతే వినాలో, ఏదైతే వినకూడదో, ఎలాగైతే ఉండాలో, ఏమైతే జరుగుతుందో, ఏదైతే జరగదో అన్నీ కూడా సమస్తాన్ని రాయించడం కోసం అంటండి మోషేనట మరొక మారి రెండో మారటండి ఆ సినాయి కొండ మీద కంట దేవుడు రమ్మన్నాడు అంటే. ప్రార్థన చేసుకుందామండి. మోహనుతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశము నీ సింహాసనమయ్యా, భూమిని పాదపీఠం తండ్రి, నీ పాద సన్నిధిని ప్రార్థిస్తున్నాము నాయన. ఇంతవరకు వాక్యంతో మాట్లాడిన విధానానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. అవును ప్రభా, నువ్వు ఎవరిని కరుణించాలంటే వాళ్ళే కరుణిస్తావు తండ్రి నాయన. యేసయ్య, నీ ముఖం మేము చూడటానికి నాయన ఎంత మాత్రము తగజాలదు ప్రభు నాయన. నీ ముఖం మేము చూడలేము తండ్రి యేసయ్య, మేము పాపులమయ్యా, ద్రోహులమయ్యా తండ్రి నాయన. రక్షక నాదా పరిశుద్ధాత్మ, ఈ రోజు నాయన వాక్యం ద్వారా నువ్వు మాట్లాడిన విధానానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన. ఎంతమంది బిడ్డలైతే నన్ను ఈ నెలలోనే కరుణిస్తాడా, ఈ వారంలోనే కరుణిస్తాడా, ఈ వారంలోనైనా కనికరించి నా రోగాన్ని తీసివేస్తాడు, నా బిడ్డకి వివాహం జరిగిస్తాడు, నా బిడ్డకి గర్భఫలం ఇస్తాడు, నా బిడ్డకి ఉద్యోగం వస్తుందని ఇలాగ ఎవరైతే ఎన్ని విషయాలు ఎదురు చూస్తున్నారో ప్రభు ఒక్కసారి కరుణ చూపించి తండ్రి నీ కనికరాన్ని కురిపించి ప్రభు నీ బిడ్డల ప్రభు అటువంటి ఆశీర్వాదం నింపని అడుగుతున్నాను. వివాహం బిడ్డలకి వివాహాలు జరిగించిన, ఉద్యోగాలు లేని బిడ్డలకి ఉద్యోగాలు రప్పించండి నాయన. రక్షక నాదా, గర్భఫలాలు లేని బిడ్డలకి గర్భఫలాలు అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక నాదా పరిశుద్ధాత్మ తండ్రి నాయన, మరి ఈ రోజైతే ముఖ్యంగా మా ప్రార్థన గోపురానికి ఫోన్ చేసి బాబ్యా, ఇదిగో తండ్రి మరి ఎంతమంది బిడ్డలైతే ప్రార్థించమని అడిగారు అటువంటి వారిలో ప్రభు ఇదిగో తండ్రి రాజా రక్షక ప్రేమిల గారు భర్త గారు ప్రభు హాస్పిటల్లో ఉన్నారు తండ్రి, ఆయన సీరియస్ కండిషన్లో ఉన్నారు తండ్రి నాయన. ఆయనకి ఇచ్చిన స్వస్థత ఇంకు ఆయన ముట్టి స్వస్థపరిచి ప్రభు నాయన, ఆయన తండ్రి రాజా రక్ష క్షేమంగా సురక్షితంగా నువ్వు వాగ్దానం చేసిన రీతిగా ఆ బిడ్డను బయట తీస్తామని అడుగుతున్నాడు.
అవునయ్యా. అవునయ్యా, సహాయం
ఎగ్రేట్ నుంచి ఆయన బయటకు వచ్చే కృప యేసు నామములో కలుగును కాక. నీ పర్లకు ఇంజక్షన్ చేసి నీ పర్లకు మందేమని అడుగుతున్నాడు. అలాగే ప్రభు తనుష వాళ్ళ ఆడపడుచు గారు భర్త ప్రభు తండ్రి తండ్రి సీరియస్ కండిషన్లో ప్రభు గుండె హార్ట్ అటాక్తో ప్రభు నాయన హాస్పిటల్లో ఉండగా ప్రభు ఒక్కసారి మీరు ముట్టండి, మీరు స్వస్థపడుతున్న ప్రభా ఓ నీ రక్తం చేత కనుక బిడ్డకి యేసు రక్తంలో తండ్రి నాయన స్వస్థత దయచేయమని అడుగుతున్నాడు తండ్రి నాయన.
అవునయ్యా. అవునయ్యా.
అలాగే ఎంతో మంది బిడ్డలు ప్రభు ఫోన్ చేసి చెప్పిన ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు పేరు పేరుని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాడు తండ్రి.
సహాయం దయచేయండి.
సీరియస్ కండిషన్లో ఉన్న బిడ్డల పట్ల తండ్రి నాయన రక్షక నాదా మీరు ఒక్కసారి కనికరం చూపించాలి క్షేమంగా సురక్షితంగా. ఈ రోజు ఎంతమంది బిడ్డలు ఆపరేషన్ చేయించుకుంటున్నారు తండ్రి, వాళ్ళ ఆపరేషన్ సక్సెస్ అయ్యి క్షేమంగా బయటకు వచ్చే కృప దయచేయమని అడుగుతున్నాను. ఈరోజు డెలివరీ అయిన బిడ్డలకి సులువుగా డెలివరీ అయ్యే కృప దయచేయండి ఆయన. ఈరోజు నాయన ఎవరైతే ప్రభు రక్షక నాదా పరిశుద్ధాత్మ తండ్రి వివాహాలు జరిగించుకుంటున్నారో తను మంచిగా వివాహాలు జరిగే కృప దయచేయండి నాయన.
అవునయ్యా.
ఎవరైతే ప్రభు ఉద్యోగాల కోసం వెళ్తున్నారో వాళ్ళ ఉద్యోగాలు ఇంటర్లో పాస్ అయ్యే కృపను అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి నాయన.
అవునయ్యా, సహాయం దయచేయండి.
బిడ్డలు ఎంతోమంది నాయన ఎగ్జామ్ రాస్తున్నారా, ఒక్కసారి కనికరించి చూపించి బాబు ఈ నెలలో తండ్రి నాయన రక్షక నాద పరిశుద్ధాత్మ ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన.
అవునయ్యా, సహాయం దయచేయండి. అవునయ్యా.
రాజా వచ్చిన నెలలో తండ్రి నాయన రక్షక నాద వాళ్ళకు తండ్రి రిజల్ట్స్ వస్తుంది బాబుయ్య, నీ బిడ్డలు నిశ్చయముగా నన్ను పాస్ అయ్యే కృప యేసు నామములో కలుగును కాక తండ్రి.
ఆమేన్.
ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డలు తన ఆశ ఆసక్తి నెరవేర్చండి బాబు, కృప చూపించండి, కన్ను చూపించండి, నిజంగా ఉద్యోగాలు వచ్చే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి.
అవునయ్యా, సహాయం దయచేయండి.
దూరదేశాలు వెళ్ళి చదువుకున్న బిడ్డలు ఉన్నారయ్యా, జ్ఞానం ఇచ్చి తెలివిచ్చి జ్ఞాపకశక్తి ఇచ్చి బాగా చదువుకున్న కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. ఏ కిడి రాకుండా మీరు కాపాడమని అడుగుతున్నాను, కృపను కుమ్మరించమని అడుగుతున్న చిన్న బిడ్డలు ఉన్నారు తండ్రి. వాంతులు తండ్రి నాయన, జ్వరాలు ప్రభావ తండ్రి నాయన, ఏసే బిడ్డలు తండ్రి తండ్రి లేవలేని స్థితిలో ఉన్న బిడ్డలు ఒక్కసారి మీరు ముట్టి స్వస్థపరిచి తండ్రి నాయన. జ్వరాల నుంచి ఏసు రక్తంలో, టైఫాయిడ్ జ్వరం నుంచి విడుదల కలుగును కాక ఏసు రక్తంలో, స్వస్థత కలుగును కాక ఏసు రక్తంలో తండ్రి నాయన.
ఆమేన్.
చిన్న వ్యాపారాలు పెద్ద వ్యాపారాలు చేసుకుంటున్నారు బాబు తండ్రి నాయన. వ్యాపారాలు చేసుకోవాలని ప్రభుత్వం ఆశతో ఎదురు చూస్తున్నారు ప్రభు నాయన. తన వ్యాపారాల్లో ప్రభు బిడ్డలకు లాభాలు వచ్చే కృప ఏసునామములో కలగజేయండి బాబు తండ్రి నాయన. ఏ వ్యాపారాలు అయితే చేయాలి మొదలు పెడుతున్నారు తండ్రి, రేపు నుంచి నాయన మా వ్యాపారాలను బాగునే కృప ఏసునామములో కలుగును కాక. కృప చూపించి తండ్రి, కరుణ చూపించి తండ్రి. చిన్న వ్యాపారాలు పెద్ద వ్యాపారాలు చేసుకున్నారు మంచి రాబడి దయచేయమని అడుగుతున్నాను తండ్రి. రక్షణ లేని బిడ్డకి రక్షణ, మారు మనసు లేని బిడ్డకి మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డకి పరిశుద్ధాత్మను దయచేయమని అడుగుతున్నాను నాయన. రక్షక రిక్షా డ్రైవర్ నుంచి మానవ డ్రైవర్ నీ కృప నీ కాపుదల నుంచి ప్రతి బండి ముందు మీరు బాబు క్షేమంగా సురక్షితంగా వాళ్ళ గృహాలకు వచ్చే కృప తెచ్చిన వాళ్ళ చేతులు కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురమ్మని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశ్రయించిన పొలాలు స్థలాలు ఇల్లు అమ్మాలని బిడ్డలు త్వరగా అమ్మే కృపను దయచేయమని అడుగుతున్నాను. పొలాలు ఇల్లు కొనుక్కోవాలని బిడ్డలు త్వరగా కొనుక్కుంటాకు నాయన కావాల్సిన ధనాన్ని సమకూర్చమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక అన్ని విషయాలు మేలు చేయండి. భర్తలు పోగొట్టుకుని ప్రభా, భార్యలు పోగొట్టుకుని ప్రభా, బిడ్డలు పోగొట్టుకుని ప్రభా, దీనాతి దీన స్థితిలో నాయన విలిపిస్తున్న బిడ్డలు తండ్రి వారికి ఓదార్పును కలగజేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. మీరు సహాయం చేయండి, మీరు దీవించండి, మీరు ఆస్వాదించండి పరిశుద్ధాత్మదేవ తండ్రి నాయన. అనాథుని బిడ్డలు ఆదుకొని ఆదరించమని అడుగుతున్నాను తండ్రి. కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి నాయన. ప్రతి సారిత్ర సంఘాలు కూడా ఆస్వాదించండి, దీవించండి ప్రభు. నీ సేవ పరిచర్యలన్నీ కూడా వర్ధలింపజేయమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించున్నాను తండ్రి నాయన. రక్షణ మా భారతదేశాన్ని కాపాడండి ప్రభు, ప్రకృతి కృతిని కాపాడండి ప్రభు, వరదలు రాకుండా తండ్రి, సునామీలు రాకుండా కాపాడమని అడుగుతున్నాను తండ్రి నాయన. అన్ని విషయాల్లో బిడ్డలకు మేలు చేయండి, దీవించండి. ఆశను చదువుకున్న బిడ్డలు ఉన్నారు ప్రభు, జ్ఞానంతో నింపండి ప్రభు నాయన. సక్రమంగా మంచిగా తండ్రి నాయన బిడ్డలకు తండ్రి నాయన స్కూల్కి వెళ్ళే కృప దయచేయమని అడుగుతున్నాను. పెంకుతనాన్ని అల్లరిని తీసివేయమని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాల్లో మేలు చేయండి. యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే ఈ వాక్యాలు వింటున్నారో ప్రభు వారందరూ కూడా దీవించి ఆశ్రయించడం. వచ్చిన బిడ్డలందరికీ ఆరోగ్యం, బలం, శక్తి, కృపను అనుగ్రహించి వాళ్ళ ఆశాశక్తి నెరవేర్చుతండి. అన్ని విషయాలు మేలు చేసి వర్ధలింపు చేయమని యేసు శక్తివంతమైన నామమున ఈ ప్రార్థన అంతా మీకు సమర్పణ చేసుకుంటున్నామా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. God bless you.